Janasena జైకేతనం సభకు చిత్రాడ సిద్ధమైంది. సాయంత్రం 4 గంటలకు జనసేనాని pawankalyan హాజరు కానున్నారు. 250 మంది కూర్చునేలా సభా వేదిక, ప్రత్యేక గ్యాలరీలు ఏర్పాటు చేశారు. మహనీయుల పేర్లతో సభా ప్రాంగణ ద్వారాలు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. సభా ప్రాంగణంలో మొత్తం 15 ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా 1700 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. 70 సీసీ కెమెరాలు, 15 డ్రోన్లతో పర్యవేక్షించేలా డిజైన్ చేశారు. సభకొచ్చే వారి వాహనాల కోసం చిత్రాడ పరిసరాల్లో 9 చోట్ల పార్కింగ్ సదుపాయం కల్పించారు. Janasena సభ కారణంగా పిఠాపురంలో రాత్రి 11 గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి. కాకినాడ రూరల్ అచ్చంపేట నుంచి శంఖవరం మండలం కత్తిపూడి వరకు ట్రాఫిక్ ఆంక్షలు పెట్టారు. Janasena జైకేతనం సభకు చిత్రాడ సిద్ధమైంది. సాయంత్రం 4 గంటలకు జనసేనాని pawankalyan హాజరు కానున్నారు. 250 మంది కూర్చునేలా సభా వేదిక, ప్రత్యేక గ్యాలరీలు ఏర్పాటు చేశారు. ఇక సభా ప్రాంగణం నుంచి పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ సుధీర్ అందిస్తారు. సుధీర్, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, పూర్తి సమాచారం ఏంటి?
Yeah, good morning Sridevi. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే janasenaparty 12వ ఆవిర్భావ దినోత్సవానికి అయితే కనుక ఏర్పాట్లు అయితే కనుక ఇప్పటికే మొత్తం సిద్ధమైందని చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే మనం చూసుకుంటే కనుక చిత్రాడలో ఉన్నటువంటి వేదిక కూడా జయకేతనం పేరు పెట్టడం జరిగింది. అలాగే మనం ఏదైతే చిత్రాడకు సంబంధించినటువంటి వేదిక ఉందో ఆ ప్రధాన ద్వారం వద్ద ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు ఏదైతే మహానీయులను కూడా స్మరించుకుంటూ కూడా పూర్తిస్థాయిలో మనం చూసుకోవచ్చు. ఇక్కడైతే కనుక రాజసూర్యారావు, అలాగే మరోపక్క చూసుకుంటే కనుక బహదూర్ ద్వారం కూడా రెండు పెట్టడం జరిగింది. అయితే మరోపక్క కూడా పూర్తిస్థాయిలో కూడా డొక్కా సీతమ్మ పేరు కూడా పెట్టడం జరిగింది. అయితే ప్రధాన ద్వారం కూడా ఇక్కడ నుంచి రెండు ప్రధాన ద్వారాలు కూడా మొత్తంగా పేరు పెట్టడం జరిగింది. దీని తర్వాత కూడా మరో పక్క నుంచి కూడా జన సైనికులు అలాగే కార్యకర్తలు వెళ్లేందుకు కూడా డొక్కా సీతమ్మ పేరుతో కూడా అక్కడ కూడా మరో ద్వారం పెట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఇక్కడ పోలీసులు అయితే కనుక పూర్తి స్థాయిలో అనువనువున క్షుణ్ణంగా ప్రతి వాళ్ళని ప్రతి అందరినీ కూడా పరిశీలించిన తర్వాతే పూర్తి స్థాయిలో బయటికి పంపిస్తున్నారు. మనం ఒకసారి చూసుకోవచ్చు, విజువల్స్లో కూడా పోలీసులు కూడా ప్రతి వ్యక్తిని కూడా పరిశీలించిన తర్వాతనే అందరినీ కూడా లోపలికి పంపిస్తున్న పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఏదేమైనా చూసుకుంటే కనుక ఇప్పటికే సభాస్థలి లోపల అయితే కనుక దాదాపుగా స్టేజీ మీద 250 మంది కూర్చునేందుకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరోపక్క దాదాపుగా 6 లక్షల నుంచి 10 లక్షల వరకు జనాలు వచ్చేది కూడా వాళ్ళకు కూడా ఏర్పాట్లన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అయితే మరోపక్క చూసుకుంటే కనుక జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో కూడా పూర్తిస్థాయిలో ఇప్పటికే దాదాపుగా 15 డ్రోన్లతో కూడా ఏదైతే సభాస్థలి ఉందో దాని అంతా పూర్తిస్థాయిలో పరిశీలించేందుకు 15 డ్రోన్లను కూడా పెట్టడం జరిగింది. అయితే ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అయితే కనుక ఇప్పటికే ఇక్కడ ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. మనం చూసుకోవచ్చు, ఏదైతే ప్రధాన ద్వారం ఉందో ఇక్కడైతే కనుక పెద్ద ఎత్తున కూడా కోలాహలంగా ఉందని చెప్పుకోవచ్చు. పోలీసులు అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి వాహనాన్ని అనువనువున క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే పూర్తి స్థాయిలో లోపలికి పంపిస్తున్నారు. ఏదైతే ప్రధాన ద్వారం ఉందో ఇక్కడ మనం చూసుకోవచ్చు, పెద్ద ఎత్తున కూడా పోలీసులు అయితే కనుక హైలైట్ పెట్టడం జరిగింది. వచ్చే ప్రతి వ్యక్తిని కూడా పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాతే వాళ్ళకి సంబంధించినటువంటి డేటా పోలీసుల దగ్గర ఉంటుందో వాళ్ళని మాత్రమే లోపలికి పంపించేందుకు కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఎవరైతే సుదూర ప్రాంతాల నుంచి వస్తారో వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో కూడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా పార్కింగ్ అలాగే పూర్తి స్థాయిలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కాకినాడ నుంచి పిఠాపురం వెళ్ళే దారులన్నీ కూడా పూర్తి స్థాయిలో పోలీసులు ఆధీనం చేసుకోవడం జరిగింది. ఏదైతే పిఠాపురం సంబంధించినటువంటి అటు సైడ్ నుంచి 4 కిలోమీటర్ల వరకు, మరోపక్క ఏదైతే మనం చూసుకోవచ్చు కాకినాడకు సంబంధించిన దాని పక్కన 4 కిలోమీటర్ల పైన కూడా పూర్తి స్థాయిలో ట్రాఫిక్ ఆంక్షలు పెట్టడం జరిగింది. పూర్తి స్థాయిలో మనం ఏది ఏమని చూసుకుంటే కనుక ఈ సభకు సంబంధించిన ఏర్పాటు అయితే కనుక పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున జరిగాయని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు మైలవరం మండలానికి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళని తెలుసుకుందాం. అన్న, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి సభ ఎప్పుడు జరగనుంది?
మేము మైలవరం నియోజకవర్గం, ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం నుంచి వచ్చామండి. ఈరోజు సాయంత్రం 3 గంటల నుంచి సభ స్టార్ట్ అవుతుంది. ఎన్నో ఏళ్లుగా pawankalyan గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ 11 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 12వ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకున్నటువంటి జన సైనికులకు, వీర మహిళలకు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా Janasena party తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని కూడా పార్టీని కష్టకాలంలో నిలబెట్టినటువంటి అనేక మంది జన సైనికులు, వీర మహిళలందరికీ కూడా ఈ సభ అంకితం అవ్వాలి. అదేవిధంగా pawankalyan గారు తన సాయశక్తుల, తన సొంత కష్టార్జితాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు అందజేస్తూ ఒక సుదీర్ఘమైన ప్రయాణం చేస్తూ గతంలో ఈ భారతదేశ చరిత్రలోనే ఏ రాజకీయ నాయకుడు కూడా చేయనటువంటి సహాయాన్ని తన సొంత నిధులతో చేస్తున్నటువంటి కౌలు రైతులకు 1,00,000 రూపాయలు ఇవ్వడం కావచ్చు, అనేక కష్టకాలంలో రైతులను కానీ కార్యకర్తలను కానీ ఆదుకునే విధానం మొట్టమొదటిగా భారతదేశంలో కూడా ఏ రాజకీయ పార్టీ కూడా తన సొంత కార్యకర్తకి 5 లక్షల ఇన్సూరెన్స్ పాలసీ అనేది ప్రవేశపెట్టలేదు. మొట్టమొదటిగా భారతదేశ చరిత్రలోనే తొలిగా ప్రవేశపెట్టినటువంటి పార్టీ janasenaparty. ఒక నిరంతరమైన అంకిత భావంతో పనిచేస్తూ ఎన్నో ఒడిదుడుకులని, ఎన్నో అపజయాలని ఎదుర్కొని కూడా ఏమాత్రం సహనం కోల్పోకుండా pawankalyan గారు ఏ దిశ అయితే చూపించారో దాని దిశ నిర్దేశ అనుసారం ప్రజలు, జన సైనికులు, వీర మహిళలు రాష్ట్రంలో నలుమూలల స్థానిక సమస్యలమైన పోరాడుతూ janasenapartyని గ్రామ గ్రామాన బలోపేతం చేస్తూ జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఈ రోజున ఒక్క సీటు కూడా గెలవలేదనుకున్నటువంటి janasenaparty ఈ రోజున భారతదేశ చరిత్రలోనే నరేంద్ర మోడీ గారితో కూడా పోడించుకున్నటువంటి వ్యక్తి ఆంది అని చెప్పి నరేంద్ర మోడీ గారు స్వయాన ఈ దేశ ప్రధాని pawankalyan గారిని పొగడటం మనం అందరం చూసాం. అదేవిధంగా ఎక్కడైతే భీమవరంలో pawankalyan గారు ఓడిపోయారు, ఆయన రెండు చోట్ల ఓడిపోయారని వెక్కిరించినటువంటి ఇతర పార్టీ నాయకులు కావచ్చు, భీమవరంలో ఓడిపోవడం కాదు, భీమ్రావ్ అంబేద్కర్ పుట్టిన గడ్డ మహారాష్ట్రలో కూడా ఈరోజు pawankalyan గారి నామస్మరణ చేస్తా ఉన్నారంటే దాని pawankalyan గారి కమిట్మెంట్ కారణం. జన సైనికులు, వీర మహిళలందరూ కూడా pawankalyan గారి కమిట్మెంట్ ఏ విధంగా అయితే సూచించారో అదేవిధంగా పనిచేస్తూ ఈ రోజున ఒక శక్తివంతమైన పార్టీగా janasenaparty తయారవుతా ఉంది. ఇది మాకు పండగ రోజు మనకి.
ఇది మొత్తంగా చూసుకుంటే కనుక జన సైనికులు అలాగే కార్యకర్తలు కూడా ఈరోజు హోలీ పండుగతో పాటు కూడా మాకు పెద్ద పండుగ వచ్చిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి చెప్తున్నారు. ఏదేమైనా సరే దాదాపుగా సభ సాయంత్రం 4 గంటలకు కూడా మొదలవుతుంది. ఈ సభకు సంబంధించి ఇప్పటికే సుదూర ప్రాంతాల నుంచి కూడా అటు ఏదైతే అనంతపురం నుంచి ఇటు ఇచ్చాపురం కూడా పూర్తి స్థాయిలో ఉన్నటువంటి Janasena నాయకులు కార్యకర్తలందరూ కూడా ఇప్పుడే సభా ప్రాంతానికి చేరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. దాదాపుగా 6 లక్షల నుంచి 10 లక్షల వరకు కూడా జనాభా వచ్చేందుకు కూడా పూర్తి స్థాయిలో అంచనా వేయడం జరిగింది. అయితే వచ్చిన వాళ్ళకందరికీ కూడా పూర్తి స్థాయిలో ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు తెరకుండా Janasena నాయకత్వం కూడా ఇప్పటికే ఏర్పాట్లు చేసిందని చెప్పుకోవచ్చు. అయితే అడుగడుగునా మనం చూసుకుంటే కనుక ఎండ వేడిమి తట్టుకోలేని వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో హైడ్రేషన్ అవుతారు, వాళ్ళందరికీ కూడా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దాదాపుగా 500 మీటర్లకు ఒకటి కూడా పూర్తి స్థాయిలో పుచ్చకాయలు ఏర్పాటు చేస్తూ కూడా మజ్జిగ ప్యాకెట్లు ఏర్పాటు చేస్తూ కూడా సభా ప్రాంగణంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పూర్తి స్థాయిలో కూడా అక్కడ కూడా మెడికల్ కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇక్కడ ఉన్నది తాజా పరిస్థితి.
Right Sudheer, thank you. Janasena 12వ ఆవిర్భావ సభకు కాకినాడ జిల్లా పిఠాపురం మండలంలోని చిత్రాడ గ్రామంలో ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. అధికార కూటమి ప్రభుత్వంలో భాగస్వామి అయ్యాక నిర్వహిస్తున్న తొలి ఆవిర్భావ సభ కావడం, Janasena అధ్యక్షుడు pawankalyan ఎమ్మెల్యేగా నెగ్గిన పిఠాపురం నియోజకవర్గం సభకు ఆతిథ్యం ఇస్తుండడం ప్రాధాన్యతను సంతరించుకుంది. పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ మంత్రి నాదెండ్ల మనోహర్ సభ ఏర్పాట్లను పర్యవేక్షించారు. చిత్రాడలోని ఎస్బీ సిటీ వెంచర్లో ఎల్ఈడీ తెరతో వేదికను ఏర్పాటు చేశారు.
Janasena జయకేతనం సభకు చిత్రాడ సిద్ధమైంది. సాయంత్రం 4 గంటలకు జనసేనాని pawankalyan హాజరు కానున్నారు. 250 మంది కూర్చునేలా సభా వేదిక, ప్రత్యేక గ్యాలరీలు ఏర్పాటు చేశారు. మహనీయుల పేర్లతో సభా ప్రాంగణ ద్వారాలు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. సభా ప్రాంగణంలో మొత్తం 15 ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా 1700 మంది పోలీసులతో భారీ బందోబస్తు, 70 సీసీ కెమెరాలు, 15 డ్రోన్లతో పర్యవేక్షించేలా డిజైన్ చేశారు. ఇక సభకొచ్చే వారి వాహనాల కోసం చిత్రాడ పరిసరాల్లో 9 చోట్ల పార్కింగ్ సదుపాయం కల్పించారు. Janasena సభ కారణంగా Pithapuramలో రాత్రి 11 గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి.